Praise the lord. యెహోవా నామమునకే స్తుతి కలుగును గాక. ఇదేను పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న వాక్యము. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయం ఇరవై ఆరో వచనాన్ని మనం చూసినట్లయితే, ఒకడు నన్ను సేవించిన యెడల నన్ను వెంబడింపవలెను, అప్పుడు నేను ఎక్కడ ఉందునో అక్కడ నా సేవకుడును ఉండును. అతడు నన్ను సేవించిన యెడల నా తండ్రి అతన్ని ఘనపరచును. ఇక్కడ దేవుని వాక్యాన్ని మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు స్వయంగా మాట్లాడుచున్న ఆయన మాట, ఒక్కరు నన్ను సేవించిన యెడల నన్ను వెంబడిస్తాడు. అంటే నే నా నేనంటే ఇష్టపడితే, నేనంటే ప్రేమ ఉంటే నన్ను సేవిస్తారు, అంటే నన్ను ఆరాధిస్తారు, నన్ను పూజిస్తారు. సో నన్ను ఎవరైతే నన్ను సేవిస్తారో వారు నన్ను తప్పగా వెంబడిస్తూ ఉంటారు. నన్ను ఏదో ఒక్కసారి నన్ను సేవించి విడిచిపెట్టరు. నన్ను నన్ను సేవిస్తే నన్ను వెంబడిస్తారు. అప్పుడు ఎవరైతే యేసుక్రీస్తు ప్రభు వారిని సేవించి వెంబడిస్తారో వారి గురించి ప్రభు చెప్తున్న మాట, నేను ఎక్కడుంటానో అక్కడ నా సేవకుడు కూడా ఉండును. అంటే నన్ను సేవించిన వాడు, నన్ను వెంబడించిన వాడు, నేను ఎక్కడుంటానో అక్కడ తను కూడా ఉంటాడు. అంతేకాదు, ఒకడు నన్ను సేవించిన ఎడల నా తండ్రి అతన్ని ఘనపరచును. నన్ను ఎవరైతే సేవిస్తారో వారిని నా తండ్రి వారిని ఘనపరుస్తూ ఉంటారు. సో ఎంత గొప్ప ఆధిక్యత అండి. ఇక్కడ ప్రభు చెప్తూ ఉన్న మాట, నన్ను సేవిస్తే నన్ను వెంబడిస్తారు. ఆయనను సేవించేవారు తప్పగా ఆయనను వెంబడిస్తారు. ఆయన ఎటువంటి వాడో, ఎటువంటి శక్తి కలిగిన వాడో ఎరుగుదురు. అనుక్షణము అన్ని విషయాలలో కూడా ఆయనను వారు వెంబడిస్తానే ఉంటారు. ఎవరు ఆయన సేవించి వెంబడిస్తారో యేసుక్రీస్తు ప్రభువారు ఎక్కడ ఉంటారో అక్కడ ఆ సేవ సేవించేవారు కూడా, ఆ సేవకుడు కూడా అక్కడ ఉంటాడు. అంటే నిజానికి లోకము తీరు మనం చూస్తే, మనం మన సేవకులు మనం ఒకరికి సేవ చేస్తూ ఉన్నప్పుడు వాళ్ళతో పాటు సమానంగా కూర్చుండే ఆధిక్యత మనకు ఉండదు. పెద్దవారు పెద్దవారుగా ఉంటారు, పిల్లలు మనం సేవించేవారు సేవకులు క్రిందనే ఉంటారు. కానీ ప్రభు చెప్తున్న మాట, నన్ను సేవించిన వాడు వెంబడిస్తాడు, నన్ను వెంబడించి నన్ను సేవించిన వాడు నేను ఎక్కడుంటానో అక్కడ వాళ్ళు కూడా ఉంటారు. అంతేకాదు, నన్ను సేవించిన వాణ్ణి తండ్రి ఘనపరుస్తాడు. సృష్టికర్త, భూమి ఆకాశములను సృష్టించిన మహా సృష్టికర్త వారిని ఘనపరుస్తారంట, వారిని గౌరవిస్తారంట. ఎంత గొప్ప ఆధిక్యత అండి. దేవుని సేవించేవారు దేవుని వెంబడిస్తారు. ఆయన ఉన్న యేసుక్రీస్తు ప్రభు వారు ఉన్న చోట వారు అక్కడ ఉంటారు. సేవిస్తున్నారు కాబట్టి తండ్రి తన్ని ఘనపరుస్తారు.
ఈ రోజున మనమందరం కూడా ఘనపరచాలి. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరూ కూడా తండ్రి చేత ఘనపరచబడాలని, యేసుక్రీస్తు ప్రభు ఉండే చోట మీరు ఉండాలని నేను కోరుతూ, మీరు ప్రభువును సేవించి వెంబడించాలని కోరుతూ ఉన్నాను. ప్రార్థిద్దామా? సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, నీకే స్తోత్రాలు. నాయన, ఈ దినాన్న పరిశుద్ధ దినం పరిశుద్ధంగా ఘనంగా ఎంచడానికి, కుటుంబాలుగా మీ సన్నిధిలోనికి రావడానికి నాయన ప్రతి ఒక్కరూ కూడా మిమ్మల్ని సేవించి నాయన మిమ్మల్ని వెంబడించే మనస్సును వారికి అనుగ్రహిస్తున్నారు. నాయన, ఏదో వచ్చాము వెళ్ళామన్నట్టుగా కాకుండా ప్రతి విషయంలో మిమ్మల్ని వెంబడించే వారిగా ఉండాలి. అట్టి గొప్ప ఆధిక్యతను వీరు పొందుకుని మిమ్మల్ని మహింపరచాలి ప్రభువ. తండ్రి చేత ఈ బిడ్డలు నా దేవా ప్రభు చెప్పినట్లుగా వారు ఘనపరచబడాలి. మీ చేత ఘనపరచబడే ఆధిక్యత మీరు ఈ బిడ్డలకి ఇచ్చినందుకు మీకు మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ సకల మహిమ ఘనత ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుడు మిమ్మును మీ కుటుంబములను ఆశీర్వదించి ఉన్నారు, ఆయుర ఆరోగ్యాలు ఇచ్చారు. కాబట్టి ప్రభు సన్నిధికి మీరు ఒంటరిగా వెళ్ళొద్దు, కుటుంబాలుగా వెళ్ళి దేవుని మహింపరుద్దాం. మీరు ఆశీర్వదింపబడుతూ ఉన్నారు కాబట్టి అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండనట్లుగా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. దేవుడు మిమ్మును మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.